హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రభుత్వ అధికార కార్యక్రమంలో అయితే కనుక స్టేజ్ పైనే ఇద్దరు అధికార ప్రతినిధులు ప్రజల ముందు వేదికపైనే బూతులతో తిట్టుకుంటూ రెచ్చిపోయారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్తే, ప్రభుత్వ కార్యక్రమంలో ఇద్దరు అధికార పార్టీకి చెందిన నేతలు వేదికపైనే సర్టి సర్టిఫికెట్ల పంపిణీ విషయంలో కీచులాడుకున్నారు. అయితే ఘర్షణ పడింది చిన్న స్థాయి నేతలు కూడా కాదు. అందులో ఒకరు MP, మరొకరు ఎమ్మెల్యే. లబ్ధిదారులకు సర్టిఫికెట్లు పంపిణీ చేయకుండా అధికారులు ప్రజల ముందే వేదిక పైన బహిరంగంగా బూతులు తిట్టుకుంటూ రెచ్చిపోయారు. పరువు పోతుందని పట్టింపు లేకుండా వారిద్దరూ కలబడి కొట్టుకునే స్టేజ్ వరకు వెళ్ళిపోయారు. అయితే వెంటనే అధికారులు, పోలీసులు జోక్యం చేసుకుని వారిని శాంతింపజేశారు. ఇందుకు సంబంధించిన వీడియో కూడా నెట్టింట వైరల్గా మారింది. అసలు ఏం జరిగింది వివరాల్లోకి వెళ్తే, తమిళనాడులో నల్ నలం కాకం స్టాలిన్ అనే ఆరోగ్య పథకాన్ని అయితే కనుక ఆ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఈ ప ఈ నేపథ్యంలోనే లబ్ధిదారులకు ఆరోగ్య పథకానికి సంబంధించిన సర్టిఫికెట్ల పంపిణీ కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. అందులో భాగంగా ఆయా నియోజకవర్గాల్లో ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధికారులు లబ్ధిదారులందరికీ కూడా సర్టిఫికెట్లు అందజేస్తున్నారు. అయితే తేని జిల్లాలో సైతం ఈ ఆరోగ్య పథక కార్యక్రమం నిర్వహించారు. దీనికి ద్రవిడ మున్నేట కళగం పార్టీకి చెందిన, అంటే డిఎంకే పార్టీకి చెందిన MP Tamil Selvan, ఎమ్మెల్యే మహారాజన్ హాజరయ్యారు. ముందుగా ఎమ్మెల్యే మహారాజన్ ఓ సర్టిఫికెట్ను లబ్ధిదారుడికి అందజేశారు. అనంతరం ఇంకో సర్టిఫికెట్ను కూడా ఎమ్మెల్యేనే ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే వెంటనే ఆ సర్టిఫికెట్ను MP తమిళ సెల్వన్ ఎమ్మెల్యే నుంచి లాక్కునే ప్రయత్నం చేశారు, బలవంతంగా లాక్కునే ప్రయత్నం చేశారు. కానీ ఎమ్మెల్యే మాత్రం ఎంపీకి ఆ సర్టిఫికేట్ ఇవ్వకుండా అతనే మరో లబ్ధిదారుడికి అందజేశారు. దీంతో మరింత అసహనానికి లోనైన MP ఆ సర్టిఫికేట్ లాగేసుకుని ఎమ్మెల్యేతో వాగ్వాదానికి దిగారు. ఇద్దరి మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరుకొని కొట్టుకునే పరిస్థితికి వెళ్లడంతో అక్కడున్న అధికారులు, పోలీసులు వారిని వెంటనే కంట్రోల్లోకి తెచ్చారు. తాజాగా ఇందుకు సంబంధించిన ఘటన వైరల్ కావడంతో నెటిజన్లు సైతం వారి మీద తీవ్ర విమర్శలు అయితే గుప్పిస్తున్నారు.